హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం వరినూక ఉండ్రాళ్ళు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా నేను ఒక గ్లాసు బియ్యం వరకు తీసుకున్నాను. తీసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా నీటితో కడిగి దాన్ని చక్కగా పొడి బట్ట మీద ఒక గంట పాటు ఆరబెట్టుకున్నాను. ఈ లోపుగా మనం కొంచెం 2 స్పూన్లు శనగపప్పును కూడా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. ఆ బియ్యం ఆరేలోపు ఈ శనగపప్పు కూడా నానుతుంది. బియ్యం చూడండి చక్కగా ఎంత చక్కగా ఆరిపోయాయో, పొడిగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ బియ్యాన్ని మిక్సీ కప్పులో వేసి సన్నటి రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఎంత ఎంత సన్నగా ఉందో చూడండి. ఇలా అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ కానీ ఒక కడాయి కానీ పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ వరకు నూనె వేసుకుని, నూనె కాగిన తర్వాత జీలకర్ర వేసి దాంట్లో కొంచెం ఇప్పుడు బియ్యం కొలత ఎంతవరకు అయితే అంతకి, నాకైతే 2.25 గ్లాసులు నీళ్లు పట్టాయండి. ఈ గ్లాస్ తోటి ఆ బియ్యం కొలతను బట్టి 1కి 2 అన్నట్టు నీళ్లు పోసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం ఆ నీళ్ళని మరగనివ్వాలండి. ఆ మరిగిన నీళ్ళలో ఈ బియ్యం రవ్వ ఉంది కదా, సన్నటి బియ్యం రవ్వ, ఎంత నీళ్ళైతే తీసుకున్నామో ఆ కొలతకు తగ్గట్టుగా, అంటే నూక కొలతకే బియ్యం నీళ్లు తీసుకుని వేసామండి. ఆ తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసి చక్కగా ఒకసారి కలిపేసి సన్నటి మంట మీద ఆ కుక్కరు మూత మామూలుగా పెట్టి, విజిల్ పెట్టకుండా నార్మల్గానే పెట్టి 2 నిమిషాలు సన్నని మంట మీద ఉడకనివ్వాలండి. చూడండి, ఇప్పుడు సన్న మంట మీద పెట్టాం కదా, చక్కగా కొంచెం ఇంకా నీరుంది, రవ్వ కొంచెం ఉడుకు పట్టింది చూడండి. దీన్ని ఒక్క నిమిషం పాటు ఉంచితే చక్కగా మనకి ముందు నూక పిండి రెడీ అయిపోతుందండి. ఈ పిండిని ఒక 10 నిమిషాలు అలా ఉమ్మగిలినిస్తే వేడి చల్లారుతుంది. ఉమ్మగిల్లడం అంటే మనం కాసేపు అలాగ ఉంచితే కొంచెం ఆ వేడి ఆవిరికి ఇంకా ఏమైనా పలుకుంటే అది కూడా కొంచెం ఉడికిపోయినట్టుగా అయిపోతుందండి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకొని దాన్ని చక్కగా ఆరనివ్వాలి. వేడి ఆరనిచ్చిన తర్వాత వాటిని చక్కగా ఇప్పుడు కొంచెం చెయ్యి తడి చేసుకుంటూ ఉండ్రాళ్ళు చేసుకోవాలండి, ఉండలుగా చేసుకోవాలి.
చూసారా, చెయ్యి తడి చేసుకుంటే ఉండలుగా చేసుకున్నప్పుడు ఉండ్రాళ్ళు ఎంత బాగా వస్తున్నాయో చూసారా. వరి నూకతో ఉండ్రాళ్ళు తిన్నారంటే ఎప్పుడైనా సరే ఈ రకంగా చేసుకుని తిన్నారంటే ఎప్పుడూ వదలరండి. చాలా టేస్టీగా వచ్చాయి, ఎంత బాగుంటాయి. ఇప్పుడు వీటిని ఉండ్రాళ్ళన్నింటినీ కొంచెం ఆవిరి మీద పెట్టి ఇడ్లీ ఉడికించినట్టుగా ఉడికించాలండి. మూత పెట్టిన క్లిప్ మిస్ అయింది. ఇడ్లీ ఉడికించినట్టుగా ఉడికిస్తే ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయండి. అల్లం చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. Thank you.